అందరికీ నమస్కారం. నీ సహజ స్థితిలో ఉండు, భగవాన్ శ్రీ రమణ మహర్షి బోధనలు పుస్తక పఠనం ఇరవై ఒకటవ రోజుకి స్వాగతం. పుస్తకంలోని రెండవ భాగం ఆత్మవిచారము శరణాగతిలో మూడవ అంశం ఆత్మవిచారము కొన్ని అపోహలు తరువాతి భాగం విందాం. భగవాన్, ఈ చర్య ఒక వలయంలో తిరుగుతున్నట్లుంది. నేను పక్వం చెందాను కాబట్టి అన్వేషణకి తగినవాడిని. కానీ అన్వేషణే నా పురోగతికి కారణమవుతుంది కదా. మనస్సుకి ఇటువంటి చిక్కులు వస్తూనే ఉంటాయి. తనని సంతృప్తిపరచటానికి ఒక సిద్ధాంతం కావాలంటుంది. భగవంతుణ్ణి చేరుకోవాలనో తన నిజతత్వం తెలుసుకోవాలనో తపన ఉన్నవానికి ఏ సిద్ధాంతమూ అవసరం లేదు. శ్రీ భగవాన్ ఉపదేశించే మార్గం నిస్సందేహంగా సూటి అయినదే, కానీ అది ఎంతో కష్టమైంది కూడా. ఎట్లా ప్రారంభించాలో మాకు తెలియదు. ఎవరిని నేను ఎవరిని నేను అని ఒక మంత్రం వల్ల జపం చేస్తూ ఉంటే బండబారిపోయినట్లు అవుతుంది. మిగిలిన పద్ధతులలో ప్రాథమికము నిశ్చయము అయినది ఏదో ఉంటుంది మొదలు పెట్టడానికి. అక్కడి నుంచి ఒక్కొక్క మెట్టే ఎక్కవచ్చు. శ్రీ భగవాన్ పద్ధతిలో అటువంటిది ఏమీ లేదు. నేరుగా ఆత్మనే అన్వేషించబూనటం ఎంత సూటి అయినదైనా ఎంతో కష్టం కాదా స్వామి? <laughs> సూటి అయిన మార్గమని నువ్వే ఒప్పుకుంటున్నావు. అది సూటి అయినదే కాదు, అన్నిటికన్నా తేలికైనది కూడా. నీవు కాని వాటి వెంటబడటం సులభమైతే నీ ఆత్మ వెంటబడటం అంత కష్టమెందుకవుతుంది? ఎక్కడ ప్రారంభించాలి అని అడుగుతున్నావు. ప్రారంభము లేదు, అంతము లేదు. నువ్వు ఇక్కడ, ఆత్మ మరొక ప్రదేశంలోనూ ఉండి ఆ ఆత్మను నీవు చేరదలిచితే నువ్వు ఎట్లా బయలుదేరాలి, ఎట్లా ప్రయాణించాలి, ఎట్లా గమ్యాన్ని చేరాలి, ఇవన్నీ చెప్పవచ్చు. నువ్వు ఇప్పుడు రమణాశ్రమంలో ఉంటూ నేను రమణాశ్రమానికి వెళ్ళాలి, నేనెట్లా బయలుదేరాలి, నేను ఎట్లా చేరుతాను అని అడిగితే ఏమని సమాధానం ఇయ్యగలం? ఆత్మకై అన్వేషణ చేసేవాని పరిస్థితి అంతే. అతనెప్పుడూ ఆత్మే, ఇంకేమీ కాడు. ఎవరిని నేను అనటం ఒక జపం కావచ్చు అన్నావు. ఎవరిని నేను అంటూ ఎల్లప్పుడూ ప్రశ్నించుకోవాలని ఉద్దేశం కానే కాదు. అట్లా అయితే ఆలోచనలు తేలికగా అంతం కావు. సూటి అయిన ఈ మార్గంలో ఎవరిని నేను అని నువ్వు ప్రశ్నించుకునేటప్పుడు నీవు అంతర్ముఖుడవై ఇతర భావాలన్నిటికీ మూలమైన నేను అనే భావం ఎక్కడ ఉదయిస్తుందో దానిపై కేంద్రీకరించాలని అర్థం.
ఆత్మ అనేది నీలో ఉంది, నీ బయట కాదు. అందువల్ల బయటికి కాకుండా లోపలికి లోతుగా వెళ్ళమని చెబుతాము. నీలోకి వెళ్ళడం కన్నా ఇంకేదైనా తేలికగా జరుగుతుందా? అయినా కొందరికి ఈ పద్ధతి కష్టమనిపించవచ్చు, నచ్చకపోవచ్చు. అందువల్లనే ఎన్నో పద్ధతులను చెప్తాము. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి పరమశ్రేష్టమైనదిగా, సులువైనదిగా అనిపిస్తుంది. అది వారి ప్రకృతిని బట్టి ఉంటుంది. కానీ కొందరికి విచార మార్గం తప్ప ఇంకేది నచ్చదు. నేను దేనినో ఎరుగాలని, దర్శించాలని అంటావు కదా, తెలుసుకునేవాడెవడు, చూచేవాడెవడు అని వాళ్ళు అడుగుతారు. దానిని తప్పించుకోలేం. కర్త ఎవరో తెలుసుకోవాలి. అంతవరకు సాధన ఆపలేం. కాబట్టి చివరికి అందరూ ఎవరిని నేను అని ప్రశ్నించుకునే స్థితికి రావలసిందే. ప్రారంభించటానికి ప్రాథమికంగా నిశ్చితంగా ఏదీ లేదన్నావు ఈ పద్ధతిలో. లేకపోవటమేమిటి? నేను అన్నదాని దగ్గరే మొదలుపెట్టు. ఎల్లప్పుడూ నువ్వుంటావని నీకు తెలుసు. శరీరం లేని వేళలు ఉంటాయి, గాఢనిద్రలో వలె. శరీరం లేకపోయినా నువ్వుంటావని నిద్ర విశదపరుస్తుంది. మనం ఈ నేనుని దేహంతో ఏకం చేస్తాం. ఆత్మకి దేహం ఉంది అంటాం. దానికి కొన్ని పరిమితులున్నాయంటాం. ఉన్న చిక్కంతా ఇదే. ఆత్మని ఇన్ని రూపాలు పరిమితులు ఉన్న శరీరంతో ఏకం చేయటాన్ని విడిచిపెట్టాలి. చేయవలసిందంతా ఇదే. ఎల్లప్పుడూ ఉండే ఆత్మ నేనేనని తెలుస్తుంది. అంటే నేనెవరిని అని చింతిస్తూ ఉండాలా స్వామి? నేను అనే భావం ఉదయిస్తుందని తెలుసు నీకు. ఆ భావాన్నే పట్టుకుని దాని మొదలెక్కడో అన్వేషించు. దీనికి పద్ధతి ఏమిటో తెలుసుకోవచ్చా అండి? ఇప్పుడు చెప్పినట్టు చేసి చూడు. నేనేం చేయాలో నాకు అర్థం కావటం లేదు స్వామి. ఇదేదైనా బాహ్యమైన విషయమైతే బయటి విషయాల ద్వారా తెలియజేయవచ్చు. కానీ ఇది లోపలి విషయం, ఆత్మాశ్రయమైనది. కానీ నాకు అర్థం కావటం లేదే. ఏమిటి, నువ్వున్నావని అర్థం కావటం లేదా? నాకు పద్ధతిని ఉపదేశించండి స్వామి. నీ ఇంట్లోనే ఉన్న వాటికే దారి చూపాలా? ఇది నీలోనే ఉన్నది. హృదయమే ఆత్మకి కేంద్రం అని మీరు సెలవిచ్చారు కదా.
నిజమే, ఆత్మకి కేంద్రం అదే. దాని విషయంలో నీకే సందేహము ఉండనక్కర్లేదు. ఆత్మ హృదయంలో జీవుని వెనుక, అంటే అహంకారం వెనుక ఉంది. అయితే దేహంలో అదెక్కడుందో చెప్పండి స్వామి. దానిని నీ మనస్సుతో గ్రహించలేవు. అది ఇదిగో ఇక్కడ ఈ ఛాతీలో కుడిపక్కన ఉంది అని చెప్పినా నీ భావనలో దానిని గ్రహించలేవు. ఏవేవో కల్పనలు చేసుకోవటం మాని నీ సహజ స్థితిలో ఉండటం వల్లనే దానిని ప్రత్యక్షంగా గ్రహించగలుగుతావు. నీకా సాక్షాత్కారం కాగానే కేంద్రం అక్కడే ఉందని దానంతట అదే తెలుస్తుంది. శాస్త్రాలలో హృద్గుహాని, అనుగ్రహమని, హృదయమని చెప్పబడే కేంద్రం అదే. అదే హృదయం. భగవాన్, అది అక్కడే ఉంటుందని నేను ఏ గ్రంథంలోనూ చూడలేదండి. నేనిక్కడికి వచ్చిన చాలా కాలం తర్వాత అష్టాంగ హృదయం అనే గ్రంథాన్ని మలయాళ భాషలో ఉన్నదానిని చూడడం తటస్థించింది. అందులో శరీరంలో ఓజస్థానం అంటే శరీరపు జీవశక్తికి కాంతికి మూలం ఛాతీకి కుడివైపున ఉన్నదని, దానినే సంవిత్ అంటే చైతన్యానికి నిలయమని అంటారని ఉంది. అది అక్కడ ఉన్నట్టు నేనింకా మరే గ్రంథంలోనూ చూడలేదు. ఈ కేంద్రాన్ని హృదయమని పూర్వీకులు అన్నారని ఎట్లా నమ్మకం స్వామి? అదే అది. నీవు అనుభూతిని పొందటానికి ప్రయత్నించాలే గాని ఆ అనుభూతికి స్థానం ఏమిటో తెలుసుకోవడానికి కాదు. దేనినైనా చూడాలంటే తన కళ్ళు ఎక్కడున్నాయో తెలుసుకోనవసరం లేదు కదా ఎవరికైనా. హృదయం ఎప్పుడూ తెరుచుకునే ఉంటుంది. నీవు అందులో ప్రవేశించాలే గాని అది నీకు తెలియకపోయినా నీ ప్రతి కదలికను బలపరుస్తూనే ఉంది. ఆత్మ హృదయంలో ఉన్నదనటం కన్నా ఆత్మే హృదయం అనటం ఉచితం. నిజానికి ఆత్మే కేంద్రం. అది ఎల్లెడలా ఉంది, హృదయంగా, ఆత్మజ్ఞానంగా. మాస్టర్స్, ఆత్మవిచారము కొన్ని అపోహలు అనే ఈ అంశంలోని తర్వాతి భాగం రేపు విందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ నవీన్, వరంగల్.